ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన రెండవ వచనము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుని మీద ఆధారపడి జీవిస్తున్న మనందరము దేవునికి మనం మొరపెడతా ఉంటాము. మనకి ఏదైనా కష్టం కలిగినప్పుడు, లేదంటే ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, తండ్రి ఒక్కసారి నా కష్టాన్ని చూడు ప్రభువా, నాకు కలిగినటువంటి ప్రతి సమస్య తీర్చు తండ్రి అని చెప్పి మనం దేవునికి మొరపెడతా ఉంటాము. అయితే దేవుడు నీ యొక్క ప్రార్థన విని నీకు జవాబు దయచేసి నీకు కలిగిన కష్టాన్ని దేవుడు తీరిస్తే నువ్వేం చేస్తా ఉన్నావు? కష్టం కలిగినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నావు. కష్టం తీరిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. కాబట్టి దావీదు గారు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, మనం బ్రతికున్నంతకాలం నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నీ జీవితాంతకాలము కష్టం కలిగిన, నష్టం కలిగిన, శోధనలు, ఇబ్బందులు ఏదొచ్చినా సరే అన్నిటి యందు దేవుని యొక్క నామాన్ని స్మరించుకుంటూనే ఉండు, యెహోవా నామాన్ని సన్నుతించుకుంటూనే ఉండు. ఆయన చేసిన ఉపకారములు, దేవుని యొక్క జీవితంలో అనేక ఉపకారాలు మేలులు చేసి ఉన్నాడు కదా, వాటిని ఎప్పటికీ మరొకము. నువ్వు అన్ని వేళలా వాటిని తలుచుకుని దేవుని యొక్క నామాన్ని కనపరుస్తూ దేవుని కోసం జీవించాలని చెప్పి ఈ యొక్క వాక్యం యొక్క భావం. దయచేసి నీ యొక్క జీవితంలో నీవు ఒకవేళ దేవుడు చేసినటువంటి మేలులు ఉపకారాలు అన్నిటిని మర్చిపోయి ఉంటావేమో, ఒకసారి వాటిని గుర్తు చేసుకుని దేవుడిని ఎడల చేసినటువంటి ప్రతి అద్భుత కార్యాన్ని తలుచుకుంటూ ఇంకా దేవుని యందు ఇంకా బలపడి దేవుని యొక్క నామం వైపు వెళ్తూ అనేక ఆత్మలు రక్షించే విధంగా నీ యొక్క జీవితం మారాలి. నీవు ప్రార్థన చేస్తావు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుడు చేసినటువంటి మేలుని ఎప్పటికీ మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ యొక్క జీవితాన్ని కొనసాగించు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనములు.